ఇది మా చెరుకు రోడ్డు సార్, ఇది రోడ్డు చూడండి సార్, ఎట్లా చేసారు మొత్తం రోడ్డు సార్ ఇది.
చూడండి, దొబ్బలు చేరు కాల్చిపోతున్నారు, మళ్ళా పొగ, మళ్ళా
సార్, మీ వాళ్ళు వేసేటోళ్ళకు కూడా మేము చెప్తాము.
సిస్టమేటిక్ ఖచ్చితంగా చెప్తాం.
లోపలికి పోయి మీకు ఎందుకు బే అనుకుంటా మాట్లాడి
ఈడ రాజకీయాలు ఉన్నాయి అవన్నీ కాదు,
కుట్ర దిగాలను.
కుక్కలు కూడా చూడండి.
అవన్నీ కాదు, కానీ వాస్తవం చెప్పాలంటే రాజకీయాలు ఎక్కువ. ఆ రాజకీయాల వల్ల తాండలు నాశనం అవుతుంది అంతే.
చెత్త వేసేటోళ్ళు కూడా రాజకీయం చేస్తారు సార్.
ఈ రోడ్ సార్, ఇది ఈయన రోడ్డు కూడా కాంట్రాక్టర్ ఉంది.
ఇప్పుడు కొత్తూరు వాళ్ళు చెప్తున్న విషయాలు ఏమిటంటే సార్, ఇప్పుడు నేను కొన్ని బయట తీసుకున్నా, అసలు వచ్చిపోయేటోళ్ళకంట కుక్కలు తరిమితే ఓ ముగ్గురు అంట దెబ్బలు తిన్న వాళ్ళు కూడా వచ్చిండ్రు.
ఇది చూడండి సార్, తెచ్చి ఎట్లా వేసారు రోడ్ల మీద.
ఆ వీడియోలు ఇప్పుడు రిలీజ్ అవుతుంది చూడండి. ఇంత ఇబ్బంది పొరపాటున ఎక్కువ అయినప్పుడు కోపంలో ఉంటారు సార్. ఇంట్లో ఏదో జరిగిందంటే కామ్గా అయితే ఉండరుగా ఎవరు. ఆ టైంలో ధర్నా చేస్తుండ్రు, రోడ్డు మీద అధికారులు వస్తుండ్రు. మీరేం చేయాలి? వాళ్ళకు ప్రొడక్షన్ ఇవ్వాలా, లేదంటే వాళ్ళ గొడవలు కాపాలా?
సార్ ఇప్పుడు వాల్య తాండా, భగవాన్ తాండా, ఇక్కడ వచ్చేసి అమృతాండ, మిట్యా తాండా, బుట్టగడ్డ తాండా, ఇక్కడ గుబ్బడి తాండా దగ్గరనే ఇవన్నీ.
ఇగో సార్ ఈయనే తాండా తాండా, ఇగో ఈ మూడు తాండాలు ఈయనే.
ఈ చెర్ల తాండా వస్తుంది, నర్సింగాపూర్ వస్తుంది, నర్సింగాపూర్ వస్తుంది. చూడండి.
ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సార్, ఈ మంట పెట్టడం వల్ల రాత్రిపూట తండ మీద పొగ వచ్చి ఇంట్లో పొగ నిండుతుంది. ఆ పొగ నిండడం వల్ల పిల్లలు ఇది అవ్వడము, ఇబ్బంది అవ్వడము, దగ్గు రావడము.
దగ్గరనే సార్ తాండా కనిపిస్తుంది. ఇట్లా పోదాం, ఇట్లా పోతుంది చాలు రండి.
తాండా చూపిస్తాను, మీకు తాండా చూపిస్తాను. మీరు ఇక్కడికి వస్తే కనిపిస్తుంది మీకు తాండా.
వీడికి వస్తే చూపిస్తా సార్, తాండా కనిపిస్తుంది.
ఇప్పుడు సార్, ఇప్పుడు జేసీబీ కాదు, మీరు అధికారులతో మాట్లాడుకోండి.
లేదా మట్ట చాలు.
ఇగో సార్, ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మీతోన, ఇప్పుడు దీనికి తాత్కాలికంగా పరిష్కారం మీరు చేస్తుండ్రు, ఓకే. శాశ్వతమైన పరిష్కారం ఏ రోజు చెప్తారో ఏందనేది మాకు 2 రోజుల్లో చెప్తే మేము ఆ రోజు దాకా వెయిట్ చేస్తాం. కాదు కూడదు అంటే
సార్ను కలుపుతా, మీరు ఒక ఇద్దరిది నెంబర్ ఇవ్వండి. కమిషనర్
ఇద్దరు రామ్ సార్, సార్, సార్.
మీరు ఎంతమంది రండి కానీ
ప్రతి ఒక్కరు వస్తాము. ఈడ ఇద్దరు వచ్చి జాతి
మీరు ఎంతమంది అని రండి కానీ అందరికీ నేను ఫోన్ చేసి చెప్పలేను కదా.
ఇద్దరు నంబర్ ఇస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
ఒక ఇద్దరు ఉంటే మీకు చెప్తాను నేను. ఒక ఇద్దరు Right sir.
వెళ్తా sir. Okay okay sir, okay.
ఇప్పుడు
ఒక ఇద్దరు తీస్తే నేను చెప్తా పలానా టైంలో రండి మీరు, సార్ ఉన్నాడు మాట్లాడుకోండి అంటే ఒక డిసైడ్
ఇది
ఈరోజు సోమవారం, మళ్ళా సోమవారంకి వరకు
పరిష్కారం చేయకపోతే
పక్కా లగచర్ల 2 అవుతుంది. ఇది ఖచ్చితంగా ఏ అధికారి వచ్చినా
లగచర్ల పేరు కాదు కానీ వాస్తవం చెప్తున్నాము.
మనం ఇప్పుడైతే ఇది జేసీ
ఇప్పుడు అది ఇప్పుడు శాశ్వతం కాదు, ఇది ఇలాగే ఉంది. వారం రోజులు భరిస్తాం కానీ శాశ్వత పరిష్కారం
మనం మాట్లాడితే నా నుంచి మీకు పని కానీ నేను మీరు ఇద్దరు నెంబర్ ఇవ్వండి నాకు ఎవరిదో సార్ అంటాడు, మీకు ఇద్దరికి చెప్తా. ఇద్దరు ముగ్గురు ఇవ్వండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తా, మీరు వచ్చి
కాదు, సర్వే చేసినప్పుడు ఎవరైనా ఇచ్చిందా? ల్యాండ్ అలాట్మెంట్ చేసినప్పుడు ఎవరైనా సైన్ చేసిందా?
ముని మేడం
అరే तू वेतो कोणी काय रे?
సార్ సార్ అట్లానే కాదు, అందరు మాట్లాడకండి సార్.
మైక్ మైక్
మాకు వారం రోజులు ఇలాగే ఉంచినా పర్వాలేదు, ఆ కుక్కలు మాకు ఖర్చినా పర్వాలేదు, కానీ వారం మేము ఈడికెళ్ళి వదిలేది లేదు, అధికారులను ఈ ట్రాక్టర్ రానిచ్చేది లేదు.
ఏ గనా ఏ
అన్న ఇవాళ నుంచి ట్రాక్టర్లు రావద్దు, మళ్ళీ మీరు 8 దినాలు ఏం లేదు, ట్రాక్టర్లు రావద్దు.
అదే ఏమన్నా ఉండాలి.
ఇద్దరు తీసుకో,
ఇప్పుడు ఇగో ఇగో అవన్నీ కాదు మిత్రమా, ఇగో వారం రోజులు అధికారులే వచ్చి పోలీస్ సమక్షంలో అన్న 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 సార్ ఒక్క నిమిషం వినండి సార్, ఏదో చెప్పుకుంటారు వెళ్ళిపోతే మళ్ళా తాండే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు రారు, వీళ్ళు ఏదో రాజకీయ సార్ ఇలా జరిగింది మాకు అంతకుముందు జరిగింది కాబట్టి. ఇగో సార్ ఏమన్నారంటే ఆగా ఇగో మున్సిపల్ అధికారి గారు ఏమంటుండ్రంటే
బండి రాని బండి
రానియమంటున్నా, నువ్వు ఇప్పుడు చేసి పిలిపి.
సరే ఆగాగు సార్, బండి వస్తుంది. శాశ్వత పరిష్కారం ఎన్ని రోజుల్లో చేస్తారు?
జేసీబీలు పెడుతున్నా, జేసీబీలు పెట్టి
అత్త హుబ్రో, ఇగో మేము వారం రోజులు చేసి సార్ వినండి సార్, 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 ఇంకోసారి కాదు కాదు.
పెద్ద పెద్దలతో తీసుకునే నిర్ణయం ఇది.
అరే
తీసేయాలంటే అప్పుడే కాదుగా,
సార్ మీరు తప్పించుకుంటారు. వాస్తవం చెప్పాలంటే మేము ఈడికెళ్ళి కదలము. ఇప్పుడు
ఆ రోడ్లు అవన్నీ అవసరమా?
మొన్న చేసిర్రు, మళ్ళా దాంట్లో
ఎవరు మనకు రాజకీయ నాయకులు రాకూడదు ఈడ.
ఇంకోటనా, అది నిండుకు వస్తుందంటే ఈ బండి అడ్వాన్స్ వచ్చి దొబ్బితే మీరు రారు రోడ్డు మీద.
మేము
ఎవరు రారు? నిండిందంటే లోపేస్తే మీరు రారు, ఎవరు రారు, లొల్లి లేకుండా ఉంటది. ఇది నిండుకొచ్చినాక మీరు కూర్చున్నాక మళ్ళీ మీరు కూర్చోవాలి, అప్పుడు అది బండి రావాలి.
ఇదే తమ్ సే గచ్చ బ్రోతో మూనాంగ్ రేన్ వాత కరేన్ వత్త वो ఆధారం రత్త ये काई कर रहा तो तम ఏం కర్లేదు సార్.
అంతా ఊరుకోవచ్చు.
సార్ మీరు 5 నిమిషాలు సార్, 5 నిమిషాలు ఒక్కసారి మేమేమంటున్నాం, ఆగు నువ్వు ఆగు,
అన్నా మేము
ఎప్పుడైనా సాఫ్ చేపించిరా మీరు?
ఆగు, అవన్నీ కాదు సార్. ఈ సాఫ్ చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు, మాకు వారం రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయకపోతే వారం రోజుల తర్వాత ఈడ ఎలాంటి మున్సిపాలిటీ వెహికల్ రాదు.
నేను అది చెప్పలేను, నేను చేసే నా ప్రయత్నం చేస్తాను.
అది చెప్పకపోతే ఈ బండి ఆపేసి, ఏ బ్రదర్ ఆపేయి, అవసరం లేదు, రాదు ఇక్కడ రా.
నీకు కల్పిస్తాను కానీ
ఇప్పుడే కమిషనర్ వస్తాడు, ఆ బండి తీసేయి, వద్దు.
మీరు ఇంత పట్టుకుంటే దాన్ని ఎవరేం చేయలేము.
అయితే ఇప్పుడు మనము శాశ్వత పరిష్కారం కాదు, మీరు కలెక్టర్తో మాట్లాడతారా ఎవరితో మాట్లాడరు, లేదు మీరు వెళ్ళిపోండి, వాళ్ళు వస్తారు. బంద్ చేయి, బంద్ చేసేయి, బంద్ చేసేయి కాదు, లేదు లేదు లేదు. ఇగో ఎస్ఐ గారు ఉన్నప్పుడు ఒక మాట, ఇప్పుడు ఇంకో మాట, అది తప్పు. అది శాశ్వత పరిష్కారం వారంలో చేస్తారా ఓకే, లేదంటే బంద్ చేయి.
ఇప్పుడు ఆయనది ఇప్పుడు మాట్లాడదాంట్లో తేడా మాట్లాడుతున్నాడు మావా.
ఆహా, బంద్ చేసేయి, వెళ్ళిపోండి బండి.
ఇప్పుడు చూడు ఒకసారి ఎట్లా అన్నాడు.
ఏడన్నా పక్కకి ఎవరన్నా
దొబ్బుడు మాకు అవసరం లేదు, మేము దొక్కుంటా, మాకు చెత్తతో పని లేదు.
చెత్తనే వద్దన్నా, చెత్తనే వద్దన్నా, ఎక్కడైనా వేసుకోండి.
గుంతలేరు అన్ని చెప్తున్నారు, చూస్తలేమా? ఇంకా
అన్న అన్న అన్న, మాకు శాశ్వత పరిష్కారం కావాలి.
అన్న ఎన్నిసార్లు వేస్తారు అట్లా? ఎన్నిసార్లు చేయాలి మేము?
ఎన్నిసార్లు కొట్టాలి?
ఇక బండి నడవకూడదు అన్న, శాశ్వత పరిష్కారం గురించి వద్దు, అవసరం లేదు. నేను 10 చేసి పెట్టుకుంటా, నాకు తెలుసు. లేవంటే ఈ మట్టి కొట్టి మళ్ళీ ఈడ డంపింగ్ యార్డ్ లేకుండా ఒక్క రోజులో
ఒక 4 ట్రాక్టర్లు అక్కడ పంపించండి,
మాకు అవసరం లేదు.
కొన్ని రోజులు అక్కడ పంపించండి, తెలుస్తుంది కదా.
ఆపేయి మామ, మామ ఆపేయి. ఇప్పుడు ఇది కాని పని, ఎందుకంటే ఇప్పుడు వరకు ఏమన్నా అంటే సరే అన్నారు, ఇప్పుడు ఏమంటారు
ఇప్పుడు సరే నీకు ఏమన్నది నువ్వు గమ్మత్ చేస్తావు.
చెప్తాం వేరు సార్.
అది కాదు, ఆయన కల్పిస్తాడు.
వారం రోజుల్లో శాశ్వత పరిష్కారం చేపిస్తాం సరే.
పరిష్కారం నేను కాదు ఇచ్చేది నీకు, నీకు కల్పిస్తానా, నీకు నీవే తీసుకుపోతున్నట్టుగా నీవే తీసుకుంటున్నావు దానికి.
వారం లోపల కమిషనర్ తీసుకెళ్తారా? మీరు ప్రూఫ్ ఇవ్వాలి సార్, లేదంటే లేదు.
నీవు అట్లా ఉంటే కాదు.
ఆధారాలు లేనిది మేము నమ్మలేము.
కమిషనర్ దృష్టికి రేపే
అసలు ఈ డంపింగ్ యార్డే కాదు.
రేపు పిలిపిస్తాం కమిషనర్కి,
కమిషనర్ పిలిపిస్తా, మీకు ఇస్తా అంటున్నా, మీరు మాట్లాడండి, డిసైడ్ చేసుకోండి.
ఇద్దరు వచ్చి మాట్లాడండి.
కానీ నువ్వు
ఆయన ఒకవేళ కాదంటే అప్పుడు ధర్నా
సర్లే
గంట గంటకు ఒకటి మాట్లాడు.
చేస్తాం.
ఇప్పుడు పిలవండి.
ఇప్పుడు రారు ఆయన, మన కమిషనర్
అరే నేను మా మీటింగ్ అబ్బా,
సరే సాయంత్రం దాకా కూర్చుందాం, రాత్రి దాకా కూర్చుందాం.
మనకుంటే రాడు. నేను వస్తే పిలిపిస్తా, ఆయన వేరే దగ్గర ఉన్నాడు.
సార్ ఇన్ఛార్జ్ ఉన్నా కానీ ఆయన ఎప్పుడు టైం ఇస్తాడో అప్పటిదాకా కూర్చుందాం, అది తెలుసుకొని తర్వాత చేసి పెడదాం.
కాదు, ఈ రోజు వస్తే ఈ రోజు, లేకపోతే పొద్దున్న,
అదే సార్ రేపు పొద్దున్న పెడతాం జేసీబీ.
కాదు కాదు కాదు, నీకు 2-3 రోజుల్లో కలుపుతాన్నా, 2-3 రోజుల్లో మాట్లాడుకోండి.
సార్ అది లెవెల్ అయిన తర్వాత మా అమాయకులు కూలీళ్ళు వాళ్ళు పని చేస్తారు, వాళ్ళు రారు.
ఇంకోటి కమిషనర్ గిన ఈడ వచ్చి చూస్తే ఆయన తెలుస్తుంది. రేపే చేసి పెట్టు మనం.
ఇగో
అదే కదా చెప్పు ఒకటే.
ఇక్కడ విను, రేపు కమిషనర్ గారు వచ్చిన తర్వాత చేద్దాం,
రోడ్డు మీద ఎందుకు పంపిస్తారు మీరు? నాకు అర్థం కాదు.
సార్ ఇంకోటి
పిల్లలను
అడ్డగోలు ఆడకి
కమిషనర్ సార్ రేపు వస్తాడు.
బండి
ఆడగొట్టిపోతే ఎట్లా ఉంటాం?
ఆగా కమిషనర్ సార్ వస్తాడు కదా, రేపు వచ్చిన తర్వాత కమిషనర్ సార్ గిన పొజిషన్ తెలుస్తుంది.
నడుపుతారు, ఇష్టం వచ్చినట్టు నడుపుకుంటూ ఉంటారు.
రేపు ఆయన గిన కళ్ళారా చూస్తాడు, దాని తర్వాత దొప్పితాం.
అయితే ఇట్లా ఉండని
దొబ్బిద్దాం.
ఇవాళ అయ్యేది ఏం లేదు కదా, జేసీబీ ఓని
నేను అదే చెప్తున్నా, బండి ఆపేయండి.
రేపు వస్తారు, పని
అది
రేపు సార్ వచ్చినప్పుడే చేపిద్దాం.
నడవని
పని వద్దు సార్, వద్దు వద్దు
సార్ వచ్చినప్పుడు చేద్దాం, సార్ చూస్తాడు కదా,
వద్దు.
ఇప్పుడు దొప్పించినప్పుడు ఆయన చూసినాక ఏం చేస్తాడు?
సార్ చూస్తే సమస్య తెలిసేది.
సరే నేను బాధ్యత తీసుకుంటా సార్, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పై అధికారి
మీకు నాకు తెలుసా అన్న? కాదు, నాకు
ఇప్పుడు సార్ కూడా చూస్తే అర్థమవుతుంది ఆయన కూడా
దృష్టికి వెళ్తాం, చేసుకొచ్చేసి.
రేపు తీసుకెళ్తాం.
100% మాట్లాడిస్తాను.
లేదు మా ఊరు రాజకీయాలు సీఎం కూడా చేయడు.
రేవంత్ రెడ్డి కూడా చేయడు రాజకీయాలు.
సార్
దొబ్బకుండా ఉంటే సార్ కూడా ఆయనకు అర్థమవుతుంది.
సార్ చూస్తారు కదా, అర్థమైతే సార్.
దొబ్బినాక ఏం చేస్తారు? యావ దొబ్బి సార్ చేశారు కదా, సరే అని చెప్పేస్తాడు, పోతాడు.
బంద్ చేసేయ్ ఇప్పుడు.